Hi hello welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. సో ప్లీజ్ అండి, కంపల్సరీగా ఒక లైక్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్నారా, సో ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు ఈవెనింగ్ స్నాక్స్ లాగా మా పిల్లలకైతే నేను క్యాలీఫ్లవర్ పకోడీ లేదా గోబీ 65 అని కూడా అనొచ్చు అనమాట. వాళ్ళు తింటారని చెప్పి నేనైతే చేశాను. నార్మల్గా పిల్లలకు గోబీ చేస్తే అస్సలు తినరు, స్మెల్ వస్తుంది అది అది అని చెప్పి ఏదో ఒకటి వంక పెడుతూ తినరనమాట. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలాగ గోబీ 65 చేసినట్లయితే పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఇది ఎలా చేశానో మీకు అందరికీ షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా సరే చేయొచ్చు అనమాట. మరి ఇప్పుడు ఎలా చేశానంటే, ఫస్ట్ క్యాలీఫ్లవర్ తీసుకొని మనకు కావాల్సినంత సైజులో ఇలాగా కట్ చేసి పెట్టుకోండి. మీ ఇష్టం అనమాట, ఏ సైజ్ అయినా పర్వాలేదు, అలా అని చెప్పి పెద్దగా అయితే ఉండొద్దనమాట. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి కొన్ని వాటరు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం రెడీగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మొత్తం ఈ వాటర్లో వేయండి. ఇలా వేయటం వల్ల యూజ్ ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. మనకు నార్మల్గా క్యాలీఫ్లవర్లో కనపడని చిన్న చిన్న క్రిములు ఉంటాయి. వాటిని చంపడానికి ఈ పసుపు ఉప్పు మనకు సహాయపడుతుందన్నమాట. నార్మల్గా పసుపు యాంటీబయాటిక్ కదండి, అలాగే ఇందులో కూడా మనకు కనపడని క్రిములన్నీ చనిపోతాయి. తర్వాత మనకు ఒక 5 మినిట్స్ తర్వాత ఉడికిపోయిందనమాట. మెత్తగా ఉడికించకూడదు, నార్మల్గా జస్ట్ అలా ఒక 5 నిమిషాలు. ఓకే, తర్వాత ఒక గిన్నెలోకి ఇప్పుడు మసాలాలన్నీ వేసుకోవాలన్నమాట. కాలీఫ్లవర్ వేసుకున్నాం కదా, తర్వాత అందులోకి సరిపడా ఉప్పు, కొద్దిగా కారము, కొద్దిగా ధనియా పౌడరు, అలాగే కొద్దిగా జీరా పౌడరు, మీ ఇష్టము. నేనైతే చికెన్ మసాలా కొద్దిగా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ల వరిపిండి, అదేనండి బియ్యం పిండి. సో ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కానీ వాటర్ ఫస్ట్ వేయొద్దండి. ఈ మసాలాలన్నీ మంచిగా క్యాలీఫ్లవర్లోకి ఈ పిండిలోకి అంతా కలిపోవాలన్నమాట. లైట్ లైట్గా వాటర్ పోసుకుంటూ మనకు కావాల్సినంత ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి వాటర్ పోయటం వల్ల పకోడీలాగా రాదనమాట. సేమ్ మనం పకోడీ ఎలా చేసుకుంటామో అలాగా పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. సో మా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని నూనె వేడి అయ్యిందిలే చూసుకొని ఒక సైజ్ గోబీ పకోడీని అయితే వేసుకున్నాను. సో మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఎన్ని పడతాయో అన్ని పకోడీలు అయితే వేసుకోవాలన్నమాట.
సో మంచిగా గోబీ పకోడీలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుంటూ వస్తున్నాము. లైట్గా ఇలా కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోండి. ఇలా వేయించడం వల్లనే లోపల పిండి కూడా మనకు మంచిగా ఉడుకుతుందనమాట. తొందరపడి పెద్ద మంట మీద అస్సలు వేయించకండి, అస్సలు బాగోదు, పిండి పిండిగా ఉంటాయి. సో ఫైనల్గా మంచిగా ఇలా గోల్డ్ కలర్లోకి వేయించుకొని ఒక ప్లేట్ తీసుకొని పేపర్ వేసుకొని ఇందులోకి అన్నీ వేసుకోండి. సో ఇలా వేయటం వల్ల నూనె పేపర్ మొత్తం పీల్చేసుకుంటుంది. తినేటప్పుడు మనకు ఆయిల్ అసలు ఉండదనమాట. సో పకోడీలు అదేనండో ఈ గోబీ పకోడీ ఫుల్గా రెడీ అయిపోయింది. అందులోకి కొద్దిగా పచ్చిమిర్చి ఇలా ఉప్పు వేసుకొని మధ్యలోకి చీరుకొని నూనెలో ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వీటికి అంచులోకి తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. సేమ్ అండి బయట తెచ్చినట్టే ఉన్నాయి గోబీ 65 అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. మరి మీరు కూడా ఒకసారి గోబీతో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉన్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.